Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు అసలు బిగినర్స్కి కూడా టైలరింగ్ అంటే టచ్ లేని వాళ్ళకి కూడా ఒక్క ఓల్డ్ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకుని ఏ విధంగా మనం బ్లౌజ్ ఓన్గా కట్ చేసుకోవచ్చు అనేది అయితే క్లియర్గా చెప్తానండి. ఒక్క వీడియోలో మీకు క్లియర్గా ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది అనమాట blouse cutting మీద. చాలా అంటే చాలా ఈజీగా క్లియర్గా చెప్తాను. మీరు బయటికి వెళ్ళి క్లాస్కి వెళ్ళి నేర్చుకున్నా కూడా ఇంత క్లియర్గా అయితే ఉండదు. జస్ట్ మీకు ఒక ఇరవై ఐదు నిమిషాలు ఒక అరగంట లోపల blouse cutting అనేది ఒక అవగాహన వస్తుందన్నమాట. ఓకే, దీనికి మీరు బాగా మంచిగా సెట్ అయినటువంటి కొలత బ్లౌజ్ ఒకటి తీసుకోండి. కొలత బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకుని ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను నేను. అలాగే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే లైనింగ్ని నేను తడిపి ఆరబెట్టేసుకున్నానండి. ఆరబెట్టిన తర్వాత క్లాత్ అంచులు ఉంటాయి కదా, అంచులని మనకి ఆపోజిట్లో ఉండేలాగా ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలాగా ఒక్క మడత అనేది వేసుకోవాలన్నమాట. మీరు ప్లెయిన్ బ్లౌజ్ కుడుతున్నా కూడా సేమ్ మెథడ్, ఇలా ఒక ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ మీ వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. ఇది నేను వాటర్లో తడిపి ఆరబెట్టాక క్రాస్ అది లేకుండా క్లాత్ని టైట్గా లాగేసిన తర్వాత ఐరన్ చేశానండి. ఐరన్ చేసుకుంటే మనకి ఆ క్రాసులు అన్నీ కూడా పోతాయి అన్నమాట, క్లాత్ నీట్గా వస్తుంది. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకుని ఫస్ట్ మనము లూజు, పొడవు, నడుము లూజు, చెస్ట్ లూజు చూసుకుంటాం కదా, దానికోసం బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఓకే, నడుము ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఈ నెక్ పార్ట్ ఏదైతే ఉంటుందో నెక్ అనేది ఇలా కరెక్ట్గా ప్లేస్ చేయాలన్నమాట. అంటే పాకుపోయినట్లు లూజ్గా వెడల్పుగా పెట్టడం అట్లా చేయకుండా నడుము అనేది స్ట్రైట్గా ఉండాలి, సారీ నెక్ అనేది స్ట్రైట్ ఉండాలి. ఇలా మీరు వెడల్పుగా పెడితే మీకు సైజులు అనేటివి తేడా వస్తాయన్నమాట. కాబట్టి నెక్ పార్ట్ అంటే షోల్డర్స్ అనేటివి ఇలా స్ట్రైట్గానే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొలతలు తీసుకుంటే కరెక్ట్ కొలతలు వస్తాయండి. ఫస్ట్ అయితే మనం చెస్ట్ లూజ్ చూసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసరికి ఒకవైపు ఈ చంక భాగం దగ్గర నుంచి రెండో వైపు చంక భాగం వరకు చూసుకోవాలి. మీరు క్లాస్కి వెళ్ళి నేర్చుకుందామన్నా కూడా ఇంత క్లారిటీగా ఇంత క్లియర్గా అయితే ఎవరు చెప్పరండి. ఓకే, ఇరవై వచ్చింది. ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్కి మాత్రమే చూసాం మనం. అంటే ఇప్పుడు ఇరవై ఇంచులు చెస్ట్ అని మనం దీన్ని చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ కూడా ఒక ఇరవై ఇంచులు ఉంటుంది, బ్యాక్ ఇరవై ఇంచులు, ఫ్రంట్ ఇరవై ఇంచులు, అంటే మొత్తం నలభై ఇంచులు వస్తుంది కదా. ఆ నలభై ఇంచులు చెస్ట్ లూజ్ అనమాట. ఇది ఈ బ్లౌజ్ ఫార్టీ ఇంచెస్ది. ఇక్కడ నేను మార్క్ చేసుకుంటున్నాను చూడండి. చెస్ట్ వచ్చేసరికి సి అని పెట్టాను కదా, సి ఫర్ చెస్ట్ అనమాట, ఫార్టీ ఇంచెస్. తర్వాత వచ్చేసరికి మనము నడుము లూజ్ చూసుకుందాం. ఒకవైపు ఉక్స్ పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీ వరకు మొత్తం ఇలా చూసుకోవాలి. ఇదంతా కూడా రౌండ్ అనమాట నడుము లూజు. ఇది వచ్చేసరికి ముప్పై ఐదు ఇంచులు వచ్చింది. ఓకే, ఈ ముప్పై ఐదు ఇంచులు కూడా నోట్ చేసుకుందాము. Okay, thirty five inch W అని రాసుకున్నాను కదండి, డబ్ల్యూ అంటే వేస్ట్ అని అర్థం అనమాట. తర్వాత లెంత్ మార్క్ చేసుకుందాం, సారీ లెంత్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఈ లెంత్ కూడా మనం బ్యాక్ పార్ట్లోనే చూసుకుంటాం అనమాట. ఫ్రంట్లో లెంత్ ఏమీ ఇప్పుడు చూడాల్సిన పనేమీ లేదు.
ఈ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి చూడండి ఇలా, ఇది పొడవు అనమాట, జాకెట్ పొడవు, బ్లౌజ్ లెంత్ ఏదన్నా ఒకటే. బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది చూసారా, పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ డాట్ దగ్గరికి ఇలా స్ట్రైట్గా పట్టుకుని కొంచెం క్లాత్ని టైట్గా పట్టుకోండి, మీకు కరెక్ట్ లెంత్ వస్తుంది. పద్నాలుగు ఇంచులు వచ్చింది, అంటే ఈ బ్లౌజ్ యొక్క పొడవు పద్నాలుగు ఇంచులు. ఓకే ఓకే ఇప్పుడు మనం కొలతలు తీసేసుకున్నాం కదా. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి ఇలా ఒక స్ట్రైట్ లైన్ వేయండి. అంటే క్రాసులు అట్లా ఏమీ లేకుండా నీట్గా ఒక స్ట్రైట్ లైన్ వేసి ఈ లైన్ దగ్గర నుంచి మనము ఫస్ట్ బ్లౌజ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. లెంత్ ఎంత వచ్చింది మనకి, పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా. ఈ పద్నాలుగు ఇంచులకి ఇంకొక వన్ ఇంచ్ కలుపుకోవాలి. అంటే మీ కొలత బ్లౌజ్ యొక్క పొడవు ఎంతైతే వస్తుందో దానికి ఒక వన్ ఇంచు, ఒక్క ఇంచు ఎక్కువ కలుపుకోండి. ఇక్కడ నేను పదిహేను పెడుతున్నాను. ఇదే పదిహేను ఇంచులని ఇంకాస్త దూరంలో కూడా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం పదిహేను ఇంచుల పొడవు పెట్టాం కదా, ఇది స్ట్రైట్ లైన్ ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఈ లైన్ పైన మనము షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసరికి ఇది ఫార్టీ సైజ్ అని చెప్పాను కదా, ఫార్టీ సైజ్ బ్లౌజ్కి ఐదున్నర లేదా ఆరు ఇంచుల షోల్డర్ అనేది పెట్టొచ్చు. ఓకే, నెక్ కాస్త బ్రాడ్గా ఉండాలి అనుకుంటే ఆరు ఇంచులు పెట్టుకోవాలండి. నెక్ కొంచెం చిన్నదిగా ఎక్కువ పాకుపోయినట్టు వెడల్పుగా వద్దు అనుకుంటే ఐదున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ నేనైతే ఆరు ఇంచులు పెడుతున్నానండి. ఆరు ఇంచులలో మనకి నెక్ వెడల్పు ఏమో మూడు వస్తుంది, షోల్డర్ వెడల్పు కూడా మూడు వస్తుంది అనమాట. స్టిచ్చింగ్ అయ్యేసరికి షోల్డర్ మనకి మూడు ఇంచులు రాదండి. అంటే కంప్లీట్ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయ్యాక షోల్డర్కి మరి అటు ఇటు కుట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మూడు ఇంచులు ఉండదు, ఒక రెండున్నర ఇంచులు అలా షోల్డర్ రెడీ అవుతుంది. ఇక్కడైతే ఆరు ఇంచులు పెట్టాను. అలాగే చంక డౌన్ కూడా ఆరు ఇంచులు పెట్టాను. మనకి ఇలా షోల్డర్ కొంచెం పెద్దది పెట్టుకోవడం వల్ల బ్లౌజ్ ఫ్రీగా ఉంటుందండి. మరి టైట్గా పట్టేసినట్లుగా కాకుండా కొంచెం ఫ్రీగా ఉంటుందన్నమాట బ్లౌజ్. ఓకే, ఇదే ఆరు ఇంచులని చంక డౌను మరి కొంచెం దూరంలో కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ మనం ఎంత పెట్టామో షోల్డర్ ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఈ చంక డౌన్ లైన్ దగ్గరకు వచ్చేసరికి ఐదున్నర ఇంచులే పెట్టండి. ఓకే, మీరు ఒకవేళ ఐదున్నర ఇంచుల షోల్డర్ పెట్టారనుకోండి, ఇక్కడ మళ్ళీ తగ్గించాల్సిన పని లేదు. నేను పైన ఏమో షోల్డర్ ఆరు పెట్టాను, చంక డౌన్ దగ్గరకు వచ్చేసరికి ఐదున్నర పెట్టాను అనమాట. అంటే కొంచెం లోపలికి డ్రా చేశాను క్రాస్గా, అర్థమైంది కదా. కార్నర్లో ఇలా ఒక లైన్ చేసేసుకోండి చంక రౌండ్ షేప్ కోసము. చంక రౌండ్ కోసం అయితే ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవచ్చండి. అదే చిన్న సైజ్ బ్లౌజులకైతే ఒకటి పావు సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఫార్టీ సైజ్ కదా, ఒకటిన్నర ఇంచు పెట్టేశాను. ఈ లైన్ పైన మనం చెస్ట్ లూజు, కింద లైన్ పైన నడుము లూజు మార్క్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసరికి నలభై ఇంచులు కదా మనకి లూజు. నలభై ఇంచులలో చూడండి బ్యాక్ పార్ట్ ఏమో ఇరవై ఇంచులు, ఫ్రంట్ పార్ట్ ఇరవై ఇంచులు వచ్చింది కదా.
ఓకే, మొత్తం నలభై వస్తుంది. నలభై ఇంచులలో నాలుగో భాగం. ఓకే, నలభై ఇంచుల్లో నాలుగో భాగం అంటే ఎంత వస్తుంది? పది ఇంచులు వస్తుంది. మరి నాలుగు పదులు కలిపితేనే కదా మనకి నలభై అవుతుంది. అలాగనమాట. ఫార్టీ డివైడెడ్ బై ఫోర్ చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. పది ఇంచులు వస్తుంది కదా. పది ఇంచులని ఈ క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి లైన్ పైన మార్క్ చేసుకోవాలి. ఓకే, స్టిచ్చింగ్ కోసము ఎక్స్ట్రాగా అండి ఒకటి లేదా ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవచ్చు. ఖర్చులు ఎక్కువ కావాలంటే ఒకటిన్నర పెట్టుకోండి, లేదు నార్మల్గా చాలు అనుకుంటే ఒక ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఈ చివరన నడుము లూజు, నడుము లూజు వచ్చేసరికి ముప్పై ఐదు ఇంచులు మొత్తము. ఇక్కడ కూడా మనం నాలుగో భాగం తీసుకోవాలి. ముప్పై ఐదు ఇంచుల్లో నాలుగో భాగం అంటే ఎనిమిది ముప్పై ఇంచులు వస్తుంది. ఎనిమిది ముప్పై ఇంచులు కూడా ఈ క్లాత్ యొక్క ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్లో మనం డాట్ కుడతాం కదా, దానికేమో ఒక వన్ ఇంచు స్టిచ్చింగ్ ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి ఇక్కడ కూడా వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకే, ఇలా లైన్స్ అన్నీ కలిపేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ చంక రౌండ్ షేప్ కూడా డ్రా చేసి సారీ సారీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఈ చివరన నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకుని కొంచెం క్రాస్ తీయండి. మ్యాండేటరీ అయితే కాదండి, ఈ కొంచెం క్రాస్ తీయడం వల్ల మీకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. సైడ్ ఉగ్గులు అట్లా రాకుండా కరెక్ట్ ఫిట్ అవుతుంది బ్లౌజ్. తర్వాత చంక రౌండ్ షేప్ డ్రా చేసుకుందాం. దీనికోసం మనము చంక డౌన్లో కరెక్ట్గా సగభాగంలో మార్క్ చేసుకోండి బిగినర్స్ అయితే. లేదు మీకు కొంచెం ప్రాక్టీస్ ఉందంటే డైరెక్ట్గా చంక రౌండ్ తీయచ్చు. చంక రౌండ్ ఆరు ఇంచులలో సగం మూడు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ పెట్టేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ చంక రౌండ్ కోసం మనం మార్క్ చేసాం కదా ఒకటిన్నర ఇంచులో, ఆ మార్క్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ మార్కింగ్ పాయింట్కి ఇలా రౌండ్ షేప్ అయితే ఇవ్వాలి. లేదు మీరు రౌండ్ స్కేల్స్ అలా వాడతామంటే అలా అయినా వాడుకోవచ్చండి. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి మామూలుగా మీడియంగా అయితే తొమ్మిదిన్నర లేదా పది డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. లేదు కొలత బ్లౌజ్కి ఎలా ఉందో చూసుకుంటాము అని అంటే కొలత కొలత బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ ఉంటాయి కదా, వాటిని సగానికి ఫోల్డ్ చేసి పట్టుకుంటే మీకు ఇలా వీప్ వస్తుంది. కింద స్టార్టింగ్ ఫోల్డింగ్ దగ్గర కుట్టు కోసం ఒక పావించు వదిలేసి ఇలా పెట్టేసుకోండి వీపు భాగాన్ని. పైన కూడా కుట్టు కోసం ఒక పావించు పెంచాలన్నమాట. ఇంతే, ఇక్కడ మనకి బ్యాక్ నెక్ డీప్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు మొత్తం షోల్డర్ అయితే మనం ఆరు ఇంచులు పెట్టుకున్నాము. ఆరు ఇంచులలో మూడు ఇంచులేమో నెక్ వెడల్పు కోసము, మూడు ఇంచుల షోల్డర్ కోసం అన్నట్టు మార్క్ చేశాను అనమాట. ఓకేనా, చూడండి. ఒకవేళ మీరు ఐదున్నర ఇంచులు పెట్టారనుకోండి, షోల్డర్ మూడు పెట్టుకోండి, నెక్ వెడల్పు ఏమో రెండున్నర ఇంచులు పెట్టుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడైతే ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత మీకు ఏ నెక్ కావాలనుకుంటే ఆ నెక్ షేప్ని అయితే పెట్టేసుకోవచ్చు. బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్ మీరు రౌండ్ నెక్కల మీదే ప్రాక్టీస్ చేసుకోండి. మీకు కన్ఫ్యూజ్ లేకుండా వస్తుందన్నమాట, ఒక క్లారిటీ వస్తుంది బ్లౌజ్ కటింగ్లో. మీరు మళ్ళీ ఆ మోడల్లో ఈ మోడల్ అని ట్రై చేశారనుకోండి, ఉన్నది కూడా అర్థమైంది కూడా మీకు చిరాకు వస్తుంది అనమాట, అది సరిగా రాకపోతే. కాబట్టి ఎప్పుడు కూడా సింపుల్గా ఉన్నాయే ట్రై చేసుకోవాలి. ఇక్కడ నేనైతే రౌండ్ నెక్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు డౌట్స్ రావు. మీరు ఎక్కడికి వెళ్ళి ఫీజులు కట్టి నేర్చుకోవాల్సిన పని కూడా లేదు. ఓకేనా? ఒక అరగంటలో చూసారంటే మీకు క్లారిటీ వస్తుందండి. లేదా రెండు మూడు సార్లు చూస్తే ఇంకా క్లారిటీ, ఫుల్ క్లారిటీతో మీరు ట్రై చేయొచ్చు అనమాట. ఓకే, అలాగే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఎగ్జాక్ట్ మనం చెస్ట్ లూజ్ పెట్టుకున్నాం కదా, అక్కడ ఒక చిన్న కట్ పెట్టేసుకోండి. మీకు సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు కూడా క్లియర్గా ఉంటుంది. ఓకే, చూడండి, ఒక వైపునైతే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఒక ఫోల్డింగ్ ఉన్న క్లాత్ని ఇలా రెండు మడతల మీద ఇంకొక ఫోల్డ్ చేయాలన్నమాట. ఇది ఎప్పుడు ఇలా ఫోల్డ్ చేయాలంటే, మీరు చిన్న సైజ్ బ్లౌజు కట్ చేస్తున్నట్లయితే మీరు హ్యాండ్కి ఎక్స్ట్రా ఎక్కువ పీసులు జాయింట్ పడవు అన్నప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అది ఎలా తెలుసుకోవాలంటే, మీ కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉంటుంది కదా, దాన్ని ఒకసారి ఇలా పెట్టుకుని చూసుకోండి. మడత భాగం దగ్గర నుంచి ఇలా చూసుకుని ఇక్కడ చూసారనుకోండి, మీకు చంక కరెక్ట్గా క్లాత్ చివరకు వచ్చిందనమాట. అంటే ఇక్కడ మీరు ఖర్చుల కోసం క్లాత్ అనేది జాయిన్ చేయాల్సి ఉంటుంది. ఆ జాయిన్ చేసేది నాలుగు పీసులకి చేసుకోకుండా రెండు పీసులకే చేసుకునేలాగా ఈ ఫోల్డింగ్ అనేది మనము ఎక్కువ తక్కువ వచ్చేలాగా మడత పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఓకేనా? ఈ తక్కువ ఫోల్డ్ వేసాను చూడండి, అక్కడ మాత్రమే మనం పీస్ జాయింట్ వేసుకుంటే చంక పీసు సరిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు సింపుల్గా అవుతుంది. ఓకే, ఇప్పుడైతే క్లాత్కి చివరన మనము స్ట్రైట్గా ఒక లైన్ ఇవ్వాలి, హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసము. ఓకే, ఇప్పుడైతే మనం కొలత బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఎంతైతే పొడవు ఉందో చూసుకోవాలి. ఇది చిన్న పఫ్ అనమాట, స్మాల్ పఫ్ కాబట్టి ఈ పఫ్కి నేను దాన్ని పఫ్ లేకుండా ప్లెయిన్ పెడుతున్నాను కాబట్టి హ్యాండ్ లాగినట్టుగా పట్టుకోకుండా ఫ్రీగా ఇలా పట్టుకున్నాను అనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసరికి ఐదు ఇంచులు. ఈ ఐదు ఇంచులకి ఇక్కడ మనము ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలుపుకోవాలి స్టిచ్చింగ్ కోసము. అంటే మీ బ్లౌజ్ హ్యాండ్ ఎంత పొడవు ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే మనం హెమ్మింగ్ మడత వేస్తాం కదా, ఆ మడతకి ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే హ్యాండ్ చంక డౌన్ వచ్చేసరికి మూడున్నర ఇంచులు, ఫార్టీ సైజ్ కాబట్టి. ఒకవేళ మీరు ఇంకా చిన్న సైజ్ బ్లౌజులు కుడుతున్నారనుకోండి, అంటే ఒక థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ ఆ సైజ్కి అయితే మీకు చంక డౌను హ్యాండ్ చంక డౌను మూడు ఇంచులు పెడితే సరిపోతుంది. పెద్ద సైజ్ బ్లౌజులు అన్నిటికీ మూడున్నర సరిపోతుంది అన్నట్టు. ఓకే, చంక డౌన్ దగ్గర కూడా ఇలా ఒక స్ట్రైట్ లైన్ ఇవ్వాలి. ఇప్పుడు మనము చాలామంది బిగినర్స్ చేసే మిస్టేక్కి హ్యాండ్ ఆర్మ్ హోల్ అనేటివి కరెక్ట్గా సెట్ అవ్వవు అనమాట. దానికోసం మనం ఇప్పుడే చెక్ చేసుకోవాలండి. అది ఎలా అంటే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, ముందు షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేస్తాం. కుట్టేసినప్పుడు మరి తగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మొత్తం చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేయండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ దగ్గరికి ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులకు ఒక్క గీత ఎక్కువ వచ్చిందనమాట. స్టిచ్చింగ్ ఎక్స్ట్రా ఎలాగో వదులుకుంటాము, ఎగ్జాక్ట్ చంక రౌండ్ ఒకటే చూసుకోండి. ఎనిమిదిన్నర ఇంచులకు ఒక్క గీత ఎక్కువ వచ్చింది కదా, మనం ఇక్కడ ఏం చేయాలంటే పొడవు మార్కింగ్ దగ్గర నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచులకు ఒక్క గీత వచ్చేలాగా ఈ లైన్ చంక డౌన్ లైన్ ఇచ్చాం కదా, ఈ లైన్ మీదకి పెట్టేసుకోండి. మీకు కరెక్ట్గా ఆర్మ్ హోల్ అలాగే హ్యాండ్ రౌండ్ రెండు సెట్ అయిపోతాయి అన్నమాట. మీకు సరిపోతుందా లేదా అనే డౌట్ అయితే రాదు. ఓకేనా? తర్వాత ఈ చివరన హ్యాండ్ లూజ్ పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ డైరెక్ట్గా మన దగ్గర ఎలాగో హ్యాండ్ ఉంది కాబట్టి ఈ యొక్క హ్యాండ్ ఎంతైతే లూజ్ ఉందో ఆ సేమ్ అదే లైన్ పైన ఇలా పెట్టేసుకుని పెడితే సరిపోతుంది. ఓకే, ఇలా ఇప్పుడు ఈ చంక లూజ్కిను ఈ చివరి లూజ్కి ఇలా క్రాస్గా కలిపేయండి. స్టిచ్చింగ్కి ఎక్స్ట్రాగా ఒకటి లేదా ఒకటిన్నర ఇంచులు పెట్టండి. మనం బ్యాక్ పార్ట్లో ఒక ఇంచే పెట్టాం కదా, హ్యాండ్కి వచ్చేసరికి ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచులు పెట్టాను. కుట్టినప్పుడు ఎక్సెస్ ఉంటే కట్ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు ఈ హ్యాండ్ పొడవు మార్కింగ్ దగ్గర ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఒకటిన్నర ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం హ్యాండ్ కరువు షేప్ ఇలా డౌన్గా డ్రా చేసుకోవాలి. క్రాస్గా ఉండాలండి. మనకి హ్యాండ్ రౌండ్ ఎప్పుడు కూడా నీట్గా వస్తేనే కరెక్ట్గా వస్తుందన్నమాట, ఉగ్గులు అవి రాకుండా బ్లౌజ్. ఓకే, ఇలాగా రావాలి. డౌన్ నుంచి కొంచెం కొంచెంగా అప్ అవుతూ కొంచెం ఎస్ షేప్లో కరువు తిరగాలన్నమాట, లైట్ కరువు. చాలామంది స్కేల్స్ అవి వాడతారండి. నేనైతే స్కేల్స్ అవన్నీ కూడా ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఎప్పుడు కూడా మన చేతుల్నే నమ్ముకోవాలి. ఇలాంటి వర్క్లో మనం టూల్స్ని యూజ్ చేయడం వల్ల మనకి టూల్స్ అందుబాటులో లేవనుకోండి, ఒక్కొక్కసారి కనిపించకపోవడం అలా జరిగితే మనం ఏమి చేయలేమన్నమాట. ఎప్పుడు కూడా మన హ్యాండ్స్ మీదే మనం డిపెండ్ అవ్వాలి. తర్వాత హ్యాండ్కి ఆ ఫోల్డింగ్స్ దగ్గర మిడిల్ టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు మీరు చెక్ చేయండి, షోల్డర్కి కుట్టు కోసం వదిలేసిన మార్కింగ్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోండి సరిపోతుందా లేదని. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఓకేనా, ఇంతే. ఓకే అండి, ఇప్పుడు వరకు మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్లో మెయిన్గా ఇంపార్టెంట్ అయ్యింది, చాలామంది బిగినర్స్కి కష్టం అనిపించేది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ ఎలా చేయాలో చూద్దాము, స్కిప్ చేయకుండా చూడండి. మనము క్లాత్ ఇప్పుడు ఓపెన్గా ఉన్నటువంటి క్లాత్ని ఇలా మన వైపుకి వచ్చేలాగా పెట్టుకోవాలి. మీరు స్టార్టింగ్ బిగినింగ్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి క్రాస్ కటింగ్ అట్లా కాకుండా స్ట్రైట్ కటింగ్ని ట్రై చేయండి. స్ట్రైట్ కటింగ్ అంటే ఏం లేదు, మనం కింది వైపు ఉన్న క్లాత్ అయితే సేమ్ ఉంటుంది, పైన ఉన్నటువంటి బ్యాక్ పార్ట్ని మనం క్రాస్గా పెడితే క్రాస్ కటింగ్ అవుతుంది, స్ట్రైట్గా పెడితే స్ట్రైట్ కటింగ్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే మనకి ఇది షేప్ బెల్ట్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్లో ఒక రెండించుల క్లాత్ని అయితే ఇలా ఫోల్డ్ పెట్టేసేయండి. ఎందుకు పెడతాము అని అంటే మనకి ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ వస్తుంది కదా, దానికోసము లెంత్ తగ్గిస్తామన్నమాట. ఓకేనా? మళ్ళీ ఫ్రంట్ పొడవు చూడొద్దా అంటే అది కూడా చూడాలి. ఇలా క్రాస్ పెడితే క్రాస్, స్ట్రైట్ పెడితే స్ట్రైట్ అనమాట. కానీ నేనైతే స్ట్రైటే పెడుతున్నాను. నీట్గా ఈ విధంగా సెట్ చేసుకుని ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is దాని చుట్టూ కూడా మార్కింగ్ చేసేసుకోండి నేను చూపించిన విధంగా. చూడండి, మొత్తం అన్ని వైపులా కూడా నేను ఎలా మార్క్ చేస్తున్నాను అనేది అబ్జర్వ్ చేయండి. నెక్ వైపున మాత్రము నెక్ రౌండ్ షేప్ డ్రా చేసుకోవాల్సిన పని లేదు. చంక రౌండ్ కూడా యాజ్ it is ఎలా అయితే ఉందో అలానే డ్రా చేయండి. షోల్డర్ కానివ్వండి, ఇదంతా కూడా మార్క్ చేసుకోవాలి. ఇటు సైడు మనకి షోల్డర్ ఎంత వెడల్పు ఉందో అక్కడ కూడా ఒక మార్క్ చేసుకోండి. ఓకే, ఇది. అలాగే ఈ లైన్ అనేది ఇలా ఎందుకు పొడిగించాలి అని అంటే మనకి బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ నెక్ డీప్ తక్కువ ఉంటుంది కదా, దానికోసం అనమాట లైన్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో చంక రౌండ్ లోతు తీయాలి, ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకోవాలి, ఫ్రంట్ పొడవు చూసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను నెక్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూస్తున్నానండి, చూపిస్తున్నాను. షోల్డర్ వెడల్పు ఉంది కదా, అక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మన కొలత బ్లౌజ్ తీసుకుని కొలత బ్లౌజ్ యొక్క ఈ షోల్డర్ ఉంటుంది చూసారా, ఉక్స్ పట్టి ఉండే ఫ్రంట్ పార్ట్ని తీసుకోండి. షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసేయండి. కరెక్ట్గా షోల్డర్కి మధ్య భాగంలో ఇలా కొలత బ్లౌజ్ యొక్క షోల్డర్ పెట్టేసి ఫ్రంట్ మెయిన్ డాట్ ఉండు, సారీ మెయిన్ డాట్ అంటున్నాను, మన నెక్ని ఈ విధంగా పెట్టుకోవాలి. మనం స్ట్రైట్ లైన్ ఇచ్చాం కదా, లైన్ వైపుకి ఈ విధంగా చూసుకోవాలన్నమాట. కరెక్ట్గా మీకు ఆ నెక్ డీప్ ఎక్కడికైతే ఉంటుందో అది వచ్చేస్తుంది. లేదు మీరు టేప్తో పెట్టుకుంటాము అంటే ఆరున్నర లేదా ఏడు ఇంచుల వరకు పెట్టొచ్చు ఫార్టీ సైజ్ బ్లౌజ్కి. పెట్టేసి ఇలా ఒక లైన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మీరు స్క్వేర్ కావాలనుకుంటే స్క్వేర్, రౌండ్ కావాలనుకుంటే రౌండ్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రౌండే పెడుతున్నానండి. తర్వాత చంక లోతు ఏ విధంగా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఈ చంక రౌండ్ లోతు తీయడం కోసము ఇక్కడ మనము ఎగ్జాక్ట్ చెస్ట్ లూజ్ పాయింట్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టుకోండి ఫ్రంట్లో కూడాను. లోతు అనేది ఈ మార్కింగ్తో ఎండ్ అయిపోవాలన్నమాట. లోతు ఎక్కువ ఎక్కువ తీసేయకండి, ఉగ్గులు ఉగ్గులు వచ్చేస్తుంది. జస్ట్ ఈ రౌండ్ తిరిగే చోట ఒక్క హాఫ్ ఇంచ్ లోపలికి ఇస్తే సరిపోతుంది. అది కూడా ఎక్కడ కూడా నొక్కినట్లుగా అట్లా పెట్టకుండా ప్రాపర్ రౌండ్ అయితే ఉండాలన్నమాట. ఓకే, ఫ్రంట్ నెక్ చంకలోతు అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాం.
మనకి కొలత బ్లౌజ్లో షేప్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, మెయిన్ డాట్ పాయింట్ దగ్గరికి మనం పొడవు అనేది చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో షోల్డర్ దగ్గర నుంచి ఈ లైన్ పైన షోల్డర్ జాయింట్ ఇలా పెట్టండి. కొలత బ్లౌజ్ది షోల్డర్కి స్ట్రైట్గా ఈ విధంగా చూడండి, మరీ గట్టిగా లాగకుండా అలానే లూజ్ లూజ్గా కాకుండా కాస్త టైట్గా పెట్టుకుని ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఆ షేప్ బెల్ట్ జాయింట్ ఎక్కడికుందో దానికి ఒక హాఫ్ ఇంచు కిందికి పెడితే సరిపోతుంది. ఈ మార్కింగ్ దగ్గర కూడా ఇలా స్ట్రైట్ లైన్ ఇవ్వండి, మనం మెయిన్ డాట్ అది మార్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం చెస్ట్ వెడల్పు చూసుకోవాలండి. ఇవన్నీ కూడా మనకి కొలత బ్లౌజ్ నుంచి అయితే కరెక్ట్గా రావు, మన ఐడియా మీద ఇది పెట్టుకోవాలన్నమాట. కొంచెం అవగాహన ఉంటుంది కదా, దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఫార్టీ సైజ్ కాబట్టి నాలుగించుల చెస్ట్ వెడల్ వెడల్పు సరిపోతుందండి. నాలుగించుల చెస్ట్ వెడల్పు పెట్టి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి మెయిన్ డాట్ కోసం అనమాట. ఈ లైన్ మీద మెయిన్ డాట్ పొడవు వచ్చేసరికి మూడించులు పెట్టండి. చిన్న సైజు బ్లౌజ్కి అయితే రెండున్నర లేదా రెండు ముప్పావు అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు డాట్ వెడల్పు వచ్చేసరికి మూడించులు. మూడించులు అంటే ఇప్పుడు మనము లైన్ వేసుకున్నాం కదా, లైన్కి అటు ఇటు ఒకటిన్నర ఒకటిన్నర పెడితే డాట్ వెడల్పు మనకి మూడించులు వచ్చేస్తుంది అన్నట్టు. డాట్ పొడవు మూడు ఇంచులు పెట్టాము, వెడల్పు కూడా మూడు ఇంచులు పెట్టాము అనమాట. చిన్న సైజు బ్లౌజులకైతే డాట్ ఇటు ఒకటింపావు అటు ఒకటింపావు వచ్చేలాగా పెట్టుకోండి, అంటే రెండున్నర ఇంచుల వెడల్పు అయితే సరిపోతుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మూడు ఇంచుల డాట్ లెంత్, మూడు ఇంచుల డాట్ వెడల్పు కూడా ఉండాలి. అలాగే చెస్ట్ వెడల్పు చిన్న సైజు బ్లౌజులకైతే మూడున్నర ఇంచులు అలా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి పొడవు వచ్చేసరికి నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేయండి. ఈ లైన్ పైన నెక్ దగ్గర లైన్ ఉంది కదా, లైన్ పైన నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేసేసుకుంటే మీకు ఆ పొడవు కూడా వస్తుంది. ఇప్పుడు క్రాస్గా మెయిన్ డాట్ ఫస్ట్ పాయింట్కి కలపండి. తర్వాత ఇటువైపున ఈ సైడ్ వచ్చేసరికి ఇలా ఒక ఫింగర్ పెట్టి, అంటే ఒక హాఫ్ ఇంచ్ అనమాట పెట్టేసి ఇలా క్రాస్గా మెయిన్ డాట్ రెండో పాయింట్ నుంచి ఇలా క్రాస్గా కలిపేసేయండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే లూజ్ చెక్ చేయకుండా డైరెక్ట్గా కుట్టేస్తారనమాట, లూజ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోకుండా. దానివల్ల ఏంటంటే ఫ్రంట్ పార్ట్ చిన్నది అయిపోవడము, షోల్డర్స్ ముందుకు గుంజడము అట్లా జరుగుతుంది. మనం బ్యాక్ పార్ట్లో ఎగ్జాక్ట్ నడుము లూజ్కి ఎలాగైతే చూసుకున్నామో ఇక్కడ కూడా ఎగ్జాక్ట్ నడుము లూజ్ అనేది రావాలి. ఫ్రంట్లో కూడా ఎగ్జాక్ట్ నడుము లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ముప్పావు ఇంచులు కదా, ముప్పై ఐదు ఇంచుల్లో నాలుగో భాగము. ఆ ఎనిమిది ముప్పావు ఇంచుల్ని ఇక్కడ మనం చెక్ చేయాలన్నమాట. డాట్ విడ్త్ అనేది స్కిప్ చేసి ఈ క్రాస్గా డ్రా చేసుకున్న లైన్ పైన చెక్ చెక్ చేస్తే సరిపోతుంది. స్టార్టింగ్ నుంచి ఎగ్జాక్ట్ మూడున్నర ఇంచులు వచ్చిందండి మెయిన్ డాట్ పాయింట్కి. డాట్ వెడల్పును వదిలేసి మళ్ళీ ఆ మూడున్నర ఇంచులని మూడున్నర ఇంచుల దగ్గర నుంచి ఈ రెండో వైపును కూడా చెక్ చేసుకోవాలి, ఎనిమిది ముప్పావు ఇంచులు. ఇప్పుడు మనం ఖర్చులకి ఎక్స్ట్రా ఏదైతే ఒక ఇంచు మనం బ్యాక్ పార్ట్లో పెట్టామో ఇక్కడ కూడా ఒక ఇంచు బ్యాక్ పార్ట్లో పెట్టిన విధంగానే ఫ్రంట్లో లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. పైన అయితే లూజ్ యాడ్ చేయక్కర్లేదండి, చివరన మాత్రమే లూజ్ యాడ్ చేసుకోవాలి. అర్థమైంది కదా? డౌట్ ఉంటే చెప్పండి. ఫ్రంట్ పార్ట్ ఇంకా వివరంగా ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తానండి.
ఉక్సుల పట్టీ దగ్గర ఒక డాట్ వస్తుంది కదా, దానికోసం కూడా ఒక లైన్ వేశాను. ఈ చెస్ట్ వెడల్పు నాలుగు ఇంచులు అనేది అందరికి ఒకలాగే ఉండదండి. ఫార్టీ సైజ్కి అయితే నాలుగు ఇంచులు పెట్టాను. చిన్న సైజ్ అంటే ఒక థర్టీ ఎయిట్ థర్టీ సిక్స్ అలాంటి వాళ్ళకైతే మూడున్నర ఇంచుల సరిపోతుందండి. అలా మనం పెట్టే సైజుని బట్టి చెస్ట్ వెడల్పు అనేది మారుతూ ఉంటుందన్నమాట. ఇవి మీరు నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఉంటే మీకే ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మార్క్ చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాను. మనం ఇప్పుడు డాట్ విడ్త్ మార్కింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర ఒక చిన్న టక్స్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే డాట్లు మనము మార్క్ చేసుకున్నాం కదా, రెండో వైపు పీస్ మీద పడడం కోసము ఇలా ఒక మార్కింగ్ వీలర్ తీసుకుని ఆ డాట్ లైన్స్ పైన డ్రా చేసుకోవాలి. డైరెక్ట్గా టేబుల్ పైన డ్రా చేస్తే మనకు కరెక్ట్గా రాదు కాబట్టి అడుగు భాగంలో క్లాత్ పెట్టి డ్రా చేసుకున్నట్లయితే బాగా వస్తుందండి. అలాగే హుక్స్ పట్టి డాట్ లెంత్ కూడా మనం మూడు ఇంచులు పెట్టుకోవాలి. మూడు ఇంచులకు తగ్గినా పర్వాలేదు కానీ పెరగకూడదు, అంటే మెయిన్ డాట్ పొడవు కన్నా పెరగకూడదు అనమాట. చంక డౌన్ డాట్ వచ్చేసి మనం కుట్టేటప్పుడు డైరెక్ట్గా కుట్టేసేయచ్చు, దానికోసం మళ్ళీ మార్క్ చేయాల్సిన పని లేదు. చూసారా, చక్కగా వచ్చేసింది మనకి. రెండు వైపులకు కూడా ట్రేసింగ్ లాగా వస్తుందన్నమాట. షేప్ బెల్ట్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఒక చివరన స్ట్రైట్ లైన్ ఇవ్వండి. అలాగే క్లాత్ చివర ఎడ్జ్ల దగ్గర కూడా స్ట్రైట్ లైన్ ఇవ్వండి. టూ లేయర్స్ వస్తాయి మనకి ఇవి. అదే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి రెండు రావాలి కదా, అలాగనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ లూజు లేదా నడుము లూజులో నాలుగో భాగం మనం ఎంత పెట్టుకున్నాము, ఎనిమిది ముప్పావు ఇంచులు పెట్టుకున్నాం కదా ఎగ్జాక్ట్, దానికి ఒకటిన్నర ఇంచులు ఎక్కువగానే షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలి. మీ నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే పెట్టుకుంటారో దానికి ఒకటిన్నర లేదా రెండు ఇంచులు లూజ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు వచ్చేసరికి మీరు కుట్టిన దానికి చూసుకోవచ్చండి, లేదా డైరెక్ట్గానే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి రెండున్నర ఇంచుల షేప్ బెల్ట్ రెడీ అయ్యి ఉందండి. రెండున్నర ఇంచుల షేప్ బెల్ట్కి మనకి పై వైపున కింది వైపున దగ్గర దగ్గర మళ్ళీ కుట్టుకి ఒక ముప్పై ఇంచు వరకు అవసరం అవుతుందన్నమాట. అందుకోసం ఇక్కడ నేనైతే మూడున్నర ఇంచులు షేప్ బెల్ట్ పొడవు అనేది పెడుతున్నాను. రెండో చివరన వచ్చేసరికి మనం కొలత బ్లౌజ్ నుంచి చూసుకున్నా పర్వాలేదు, చూడకపోయినా పర్వాలేదండి. రెండో వైపున వచ్చేసరికి మూడు పావు ఇంచులు పెడితే సరిపోతుంది అనమాట. రెడీ అయ్యేసరికి రెండు ముప్పావు ఇంచు రెడీ అవుతుంది. రెండింటికి మధ్యలో మూడు ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇవన్నీ బండ గుర్తులు అనమాట. ఏ సైజ్ బ్లౌజ్కైనా కూడా సెట్ అయ్యే విధంగా బండ గుర్తులు ఇవి. ఈ మూడున్నర ఇంచులు పెట్టిన వైపు మాత్రం గుర్తుంచుకోండి. అంటే ఇది ఉక్సులు పట్టి వైపుకి వచ్చేలాగా వేసుకుంటున్నాం. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఎదురెదురుగా వచ్చేలాగా అన్నట్టు. ఓకే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మూడున్నర ఇంచులు పెట్టిన షేప్ బెల్ట్ దగ్గర చిన్న కట్ పెట్టుకుంటే కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కట్ చేస్తున్నానండి. బ్లౌజ్ కటింగ్ అయిపోయింది.
ఒరిజినల్ క్లాత్ను కూడా ఒక ఫోల్డ్ చేసేసుకుని మనం ముందు కట్ చేసినటువంటి లైనింగ్ పీస్ని డైరెక్ట్గా ఒరిజినల్ క్లాత్ పైన పెట్టేసి ఆ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దానికన్నా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు స్టార్టింగ్ బిగినర్సే కాబట్టి ప్లెయిన్ బ్లౌజులు అట్లా ట్రై చేయండి, లేదా పేపర్ కటింగ్ అయినా చేసుకున్నారనుకోండి, మీకు కటింగ్ అర్థమయ్యాక స్టిచ్చింగ్లోకి వెళ్తే బాగా వస్తుంది. బ్యాక్ పార్ట్ చేసేసానండి. తర్వాత హ్యాండ్స్ హ్యాండ్స్కి కూడా ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని కట్ చేస్తున్నాను. హ్యాండ్కి వచ్చేసరికి ఒరిజినల్ క్లాత్కి జాయింట్స్ ఎక్కువ పడతాయి అన్నమాట. క్లాత్ తక్కువగా ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ పన్నా తక్కువ ఉంది కాబట్టి మనకు జాయింట్స్ ఎక్కువ పడతాయి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయిపోయాక, సారీ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయాక ఫ్రంట్ పార్ట్. వీడియో లెంత్ ఎక్కువ ఉంది అని చూస్తూ స్కిప్ చేసుకుంటూ చూడకండి. మీరు ఇంట్రెస్ట్ ఉండి కరెక్ట్గా నేర్చుకోవాలి, ఇంట్లోనే కూర్చుని పట్టుదలగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది, డౌట్స్ అనేటివి రాకుండా మీరు నేర్చుకోగలుగుతారనమాట. ఓకే, చుట్టూ ఇలా ఎక్స్ట్రాగా కట్ చేసుకోవాలి. Okay, back part, hands, front part అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కట్ చేస్తున్నాను నేను. మనకి మెయిన్గా బ్లౌజ్కి ఏమే ఏమేమి పార్ట్స్ అయితే కావాలో అవన్నీ కూడా మనం ముందుగానే కట్ చేసి ఉంచుకోవాలి. మళ్ళీ అడ్డదిడ్డంగా క్లాత్ అంతా కట్ చేసేసి మనకి కావాల్సిన పార్ట్స్ కోసం క్లాత్ సరిపోలేదు అని బాధపడే కన్నా ముందే ఎక్కడి వరకు అవసరమో అవంతా కూడా కట్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీకు స్టిచ్చింగ్ వచ్చి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే నేను కట్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూ బ్లౌజ్ అండి. కొంచెం జరీ వీవింగ్ అట్లా ఉందన్నమాట. కాబట్టి దీనికి డబల్ లైనింగ్ పెట్టడం కోసం నేను ఇంకొక లైనింగ్ పార్ట్ను కూడా కట్ చేస్తున్నాను. మనం రెండో లైనింగ్ వచ్చేసి రఫ్గా మన ఒరిజినల్ క్లాత్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఎలాగో ఒక లైన్ మన లైనింగ్ మనం కొలతలతో కట్ చేసుకున్నాం కాబట్టి రెండో లైనింగ్ రఫ్గా కట్ చేసుకోవాలన్నమాట. అర్థమైంది కదా మీకు? ఎప్పుడైనా సరే గుచ్చుకునే క్లాత్లు అట్లా ఉన్నప్పుడు ఇలా డబల్ లైనింగ్ పెట్టుకుంటే బాగుంటుందండి, ఫినిషింగ్ కూడా మంచిగా వస్తుందన్నమాట. మనం రఫ్గా కట్ చేసిన లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అటాచ్ చేసేసుకుంటాము ముందు, తర్వాత నార్మల్గా ఇంకా రెగ్యులర్ బ్లౌజ్ కుట్టినట్టే కుడతామన్నమాట. నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. లైక్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి నోటిఫికేషన్ అయితే వెళ్తుందన్నమాట. Okay friends, thanks for watching. Bye. Stitching అయితే కంప్లీట్ అయిపోయిందండి. Back part, hands, front part. Thanks for watching. Bye. Please do like and subscribe my channel.